ఓరు నాయన, మీకు భలే
ఒక్కొక్క రెండు మూడు పది బత్తాలు రాస్తారు, ఐదు బత్తాలు రాస్తారు. మళ్ళీ బాకీ ఉన్న వాళ్ళకు వచ్చే బత్తాలు పోతున్నాయి. రెండు ఎకరాలు ఒక్క బత్త ఇస్తారు. మీ నాయమ్మ ద్వారా మీ నాయన కాలిపోతే ఒక్క బత్తాలమ్మా, మూడు నాలుగు
కాదే పేపర్ ఏది?
ఒకటే రాసిందా?
మళ్ళీ ఇంకో మళ్ళీ పెడతా.
ఇంకా పెడతారు, ఇంకా పెడతారు. పెట్టుడు మా పెట్టుడు కాలిపోతే ఇన్నాళ్ళు అబ్బా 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 నాలుగు రోజులు ఐదు రోజులు తిరిగి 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 ఆశ చేస్తాను. ఒక్క బత్త ఒక్క బత్త రెండు ఎకరాలకు ఒక్క బత్త వేసుకుంటాం.
అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు ఆనాటి రోజులు తెస్తాడు.
ఇదేనా రేవంత్ అన్న రేవంత్ అన్న మాట్లాడేది? ఇరవై నాలుగు గంటలు నిలబడి నిలబడి నిన్న పొద్దుకులు నిలబడిపోయినా మళ్ళీ ఈ రోజు నిలబడ్డాం. ఏంది?
గవర్నమెంట్ ఎంత చేయాలి మరి? ఊరుకోవాలి, ఊరుకోవాలి. ఢిల్లీకి ఇప్పుడు యాభై రెండు సార్లు పోయొచ్చుడు. ఢిల్లీ పోయి ఏం చేస్తుండు? తెలంగాణ ప్రభుత్వానికి ఏమైనా చేస్తుండా? తెలంగాణ ప్రజలకు ఏమైనా చేస్తుండా? అవగాహన లేని ముఖ్యమంత్రిని పెట్టుకొని ఈ రోజు రైతులు పొలాలలో ఉండి వ్యవసాయం చేసుకునే వాళ్ళు మొత్తం రోడ్డు ఎక్కిరు. రోడ్డు ఎక్కినా కానీ ఒక్కరు ఒక ఊరిలో పత్రిక పరిస్థితి లేదు.
ఇస్తా, మూడు వేలు ఇస్తా, గుడ్డానికి ఇస్తా, గూడానికి ఇస్తా.
ఇరవై ఐదు వందలు సీదా పాదరాయ మీరు పెట్టేది. ఆ, రోడ్ల మీద తిప్పుకుంటే.
ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా.
పందర్ దాడు బాయ్ హాస్పిటల్ పందర్ దాడు సొసైటీ ఎల్లంపేట జయారం చిన్న గూడూరు ఎల్లంపేట వచ్చిన వాళ్ళు లాస్ట్ మరిపేట పదిహేను రోజులు ఇప్పుడు నుంచి మొక్కజొన్న వేసిన అది వేసిన దాంట్లో వేయడానికి యూరియా బస్తా ఒక్క బస్తా దొరకట్లేదు.
వాళ్ళ పరిస్థితి చూడండి పాపం, పొద్దున్న నిలబడవాలి. వీళ్ళు వీళ్ళు ఒక్కసారి కాదండి, జయ్యారం, ఎల్లంపేట, బంగ్లా వీళ్ళు ఎక్కడెక్కడ పెట్టాలి, సెంటర్ పెట్టి తెప్పించి వాళ్ళకు నీటి నీటి సౌకర్యం ఏర్పాటు చేసి, ఒక నీడ సౌకర్యం ఏర్పాటు చేసి వాళ్ళ రైతులో పెట్టి కనీసం లేకుండా మొత్తం నిర్దాక్షిణ్యంగా రైతులను రోడ్డు పెడతారు.
चार बजे.
పప్పని నడుచుకోవాలి. మరి నేనేమన్నంటే ఒకటి, నేను ఒక మూడు ఎకరాలు దేవుంది మా కౌలు తీసుకున్నాను. మరి నేను ఏం కార్డులు పెట్టాలంటే మేము ఐడెంటిఫికేషన్ ఎప్పుడు చేస్తారు? ఐడెంటిఫికేషన్ యూరియా బస్తా అయిపోయినాక ఐడెంటిఫికేషన్ చేస్తే నాకు బండి అక్కడ పంపిస్తారండి, బస్తా నాకు పొలం కాడ పంపిస్తారా?
దేవునికి పట్టా ఉండదండి.
దేవుని పట్ట ఎవరు ఇచ్చేయాలి? పట్టలు పెట్టినా నాకు ఎవరు ఇవ్వాలండి? ఆడవాళ్ళు రోడ్డు ఎక్కి రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది, ఆ దుస్థితికి వచ్చింది. అధికారుల వైఫల్యమా లేకపోతే రాజకీయ వైఫల్యమా అర్థం కావట్లేదు. ఏం ఎట్టిస్తున్నారండి? మాకు సీజన్ కావాలి, సీజన్ కాక మాకు
అందరికి ఇస్తానండి, మీరు వేసుకున్న టైం తీయకపోతే ఎందుకండి?
అవసరం చేయాలి కదా.
రెండో రకం రెండోసారి వేసేది, ఫస్ట్ రకం వేసేది వేసేది నాట్లు ఈ పంటకు వేయకపోతే ఎప్పుడు వేయాలి?
నాకు పెడతాను
అలాగే అవసరం అవసరం కదా.
అవసరం.
వాళ్ళకు కూడా అందరికి రావండి, వాళ్ళకు కూడా అందరికి రావు. కొంతమందికే. ఇంకా పది నిమిషాలు అక్కడ కూడా అయిపోయింది.
ఏ మన రెండు కాన్స్టిట్యూన్సీ చేసుకున్న పాపం అండి ఇది, మనం చేసుకున్న పాపం అది.
ఒక మంత్రి మాట్లాడతారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, బీఆర్ఎస్ వాళ్ళు రాజకీయం చేయడానికి పంపిస్తున్నారు. ఇప్పుడు పెద్ద మనిషి దేవుని సాక్షి చెప్పు నువ్వు.
ఏం ఏం సాక్షిగా సార్, మాకు ఎవరు పంపలేదు. మాకు ఇప్పుడు నెల అవుతుండే నాలుగు పెట్టుకొచ్చి ఇరవై ముప్పై రోజులు అవుతుంది. అది మందు మొదలు దొరుకుతలేదు, ఏరియా దొరుకుతలేదు.
నీది ఏ ఊరు, ఏ పేరు?
మూడు రోజులు ఆయన తిరగబట్టి.
కుర్మయ్య.
కురుమయ్య, నువ్వు చెప్పు, కురుమూర్తి దేవుని మీద ఒట్టేసుకొని చెప్పు.
కరెక్ట్ నయా, మేము మూడు రోజులే అంటే చెప్తాను, ఈ దొరుకుతుందా లేదా అంటే నాని ఈ రగ్గు కప్పుకొని వచ్చి ఈడ ఏం ఈడ
మూడు పడుకుంటు. అమ్మ నువ్వు చెప్పమ్మా,
నా సార్ నాకు కూడా వ్యవసాయం ఉంది సార్.
ఎన్ని రోజులు తిరుగుతున్నావు నువ్వు?
మూడు రోజులే సార్, నాలుగు రోజులే.
నువ్వు పెద్ద మనిషి,
ఇంకా ఇంకా తిరిగి తిరిగి తెస్తున్నాం.
ఏ పేరు నీ పేరు?
ఆకలి కొని దుప్ప కొని ఈడ పడ్డాం సార్.
అమ్మా అక్క నువ్వు చెప్పక్క, ఏ ఊరు నుంచి వచ్చు,
ఆడ వ్యవసాయం చేద్దామా, ఆడ కలుపు చేలు కలవాలేనా, మేము ఈడ తిరగాలి సార్.
గాలిపేటకి వెళ్ళొచ్చిన మూడు రోజులు ఆయన అసలు మూడు గంటలకు వస్తున్నాయి. పట్టు మంది పోయా మాకు కోపం వస్తున్నాయి. పిండి సాంచి తీసుకుని కాలు గుంజుతున్నాయి.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు?
మూడు రోజులు దొరకలేదు.
ఇప్పుడు ఆయన ఫిట్స్ వచ్చి పడిపోయింది కదా, ఆయన నీకైనా ముందు వచ్చిందా, నీ తర్వాత వచ్చిందా?
మా కన్ను ముందరనే వచ్చిండు ఆయన.
ఎరువు బస్తాలకు నువ్వు ఎరువు బస్తాల గురించి వచ్చినావా, లేకపోతే కాంగ్రెస్ బదనాం చేయడానికి వచ్చినావా?
పిండి పిండి సంచి గురించి వచ్చిన ఈ కారట ఏంటి తీసుకుని బీఆర్ఎస్ లేని పంపిస్తున్నా.
బీఆర్ఎస్ వాళ్ళు పంపించిన ఊర్లో?
నాకు పిండి సంచులు అవసరం వచ్చిన కారట తీసుకొని కారట తీసుకొని
మరి మీరు పిండి సంచులు అవసరం లేకుండా వచ్చినా అని చెప్తుర్రు, వాళ్ళని ఏమనాలి మరి?
వాళ్ళకు బల్బు ఎక్కువ అయ్యా వాళ్ళు అట్లా మాట్లాడుతున్నా. మా కాకపోతే పిండి సంచులు అని వచ్చిన
బస్సు కూడా ఇప్పుడు ప్రజలకు మగపిల్లల కంటే బస్ అంటే మొదలు లేదు. మేము పైసలు పెట్టి బస్సు ఎక్కితే కూడా
ఒకటి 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 ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా అల్లాడుతున్నారు ఇవాళ రైతులు మొత్తం. ఈయన వండించకపోతే, రైతు వండించకపోతే మనం తిండి లేక సస్తారు జనం. ఇంత పెద్ద భారతదేశంలో హైయెస్ట్ దేశంలో ఉన్నటువంటి సగం జనాభాకు తెలంగాణ నుంచే మేము వరి పండించి పంపించేది. ఇరవై మూడో స్థానం నుంచి దేశంలో నెంబర్ వన్ స్థానానికి కేసీఆర్ గారు తెచ్చిండు. నీళ్లు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, పిండి సంచులు ఇచ్చిండు, రైతు వేదికలు కట్టించిండు, ఒడ్లు కొన్నాడు. కరోనాలో పూర్తి భయంకరమైన కరోనాలో కూడా ఒడ్లు కొనుక్కొని బ్యాంక్ అకౌంట్లు వేసిండ్రు. పిండి సంచుల గురించి ఎప్పుడు ఆలోచన చేయలేదు మా రైతులు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఈ ఈ పరిస్థితి ఉండే, ఇవాళ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి పునరావృతమైంది.
నిరుడైతే డప్పున వేసుకొని పోయింది.
ఉన్నమాట అంటే ఉరికి పడతారు. ఉన్నమాట అంటే ఇప్పుడు రాండి, ఇప్పుడు రాండి, ఊర్లలో తిరగండి, యూరియా కొరత ఉందని ఒక మంత్రి మాట్లాడతాడు, బాధ్యత లేకుండా మాట్లాడతాడు. బీఆర్ఎస్ వాళ్ళు పంపిస్తారు, రాజకీయం చేస్తారు, బదనాం చేస్తున్నారని. మీరు తిరగండి, వీళ్ళ దగ్గర పోయి అడగండి వాళ్ళ ఆవేదన. ఇంత వయసులో ఈయన మూడు రోజుల నుంచి కావులు కాస్తున్నాడు, ఈ వయసులో ఆయన కావులు కాస్తున్నాడు. ఆయన రాత్రి ఇక్కడే వండుకొని చలికి ఫిట్స్ వచ్చింది. ఆయన చనిపోతే ఎవరు బాధ్యులు?
ఎవరు బాధ్యులు అవుతారు? ఇష్టానుసారంగా నోరు ఉంది కదా, అధికారం ఉంది కదా అని మాట్లాడితే సరిపోదు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.